అందరికీ నమస్కారము. నేను మీ Sattarapu Ashok Reddy. అయితే ఈరోజు ఆగస్టు పదవ తారీఖు చాలా ముఖ్యమైన దినోత్సవం జరుపుతున్నారు మనకు భారత ప్రభుత్వము. అదేంటంటే నేషనల్ డీవార్మింగ్ డే అనమాట, ఎన్డిడి అనమాట. ఇది ప్రతి సంవత్సరము రెండు సార్లు జరుపుకుంటాం మనము. ఒకటి ఆగస్టు పదవ తారీఖు అంటే ఈరోజు, మరియు రెండవది ఫిబ్రవరి పదవ పదవ తారీఖు. ఎందుకంటే ఆరు నెలలకు ఒకసారి మనకు నేషనల్ డీవార్మింగ్ డే అనేది జరుపుకుంటున్నాము. అయితే ఈ వీడియో అందరూ చూడాలి. అంటే మీ ఇంటి లోపల ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా ముఖ్యమైన సమాచారము. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. చూస్తే మీకు చాలా ముఖ్యమైన సమాచారం మీకు లభ్యమైనట్లు అవుతుంది. అయితే ఇది ఎందుకంటే ఈ యొక్క నులి పురుగులు అనమాట. నేషనల్ డీవార్మింగ్ డే అంటే మనకు నులి పురుగుల నిర్మూలన దినోత్సవం అనమాట. ఈ నులి పురుగుల వలన ఏమేమి నష్టాలు జరుగుతాయంటే మనకు ఈ బాడీ లోపల నులి పురుగులు ఉండి మనం తిన్నది మొత్తము అవి తినేయడం వల్ల, లేకుంటే ఇన్ఫెక్షన్స్ అవి మనకు మోషన్స్ లోపల బ్లడ్ రావడం కానివచ్చు, లేకుంటే పిల్లలు వీక్గా వెయిట్ లాస్ కావడం కావచ్చు. అంటే ఎంత తిన్నా కూడా వెయిట్ అనేది లాస్ జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా నీరసంగా రక్త కణాలు తక్కువ అవ్వడం కావచ్చు మనకు. అంటే ఇంకోటి మనకు పిల్లల గ్రోత్ అనమాట, బాడీ గ్రోత్ కానీ మెంటల్గా కానీ గ్రోత్ అంటే ఎదుగుదల అనేది మనకు ఆశించినంతగా లేకపోవడం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా దుష్పరిణామాలు ఈ నులిపురుగుల వలన జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి తీవ్ర పరిణామాలు ఉన్నాయని మన భారత ప్రభుత్వం గ్రహించి ఒకటి మమ్మల్ని దినోత్సవాన్ని మనకు జరుపుకుంటున్నాము, ఒకటి నేషనల్ డివార్మింగ్ డే అనేది. కాబట్టి మనకు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క ఆల్బెండజోల్ సిరప్ ఉంటుంది. అంటే చిన్నపిల్లల లోపల అయితే మనకు ఆల్బెండజోల్ సిరప్ ఉంటుంది. ఇందులో డోసేజ్ వచ్చేసి మనకు టెన్ ఎంఎల్ సిరప్ అనమాట. ఇందులో ఎవ్రీ ఫైవ్ ఎంఎల్ అంటే each five M L contains two hundred milligram of albendazole. అంటే ఒక ఫైవ్ ఎంఎల్కు మనకు రెండు వందల మిల్లీగ్రాముల యొక్క ఆల్బెండజోల్ కలిగి ఉంటుంది. కాబట్టి మనకు గుర్తుపెట్టుకోవాలి మీరు, సంవత్సరం నుంచి ఒక మూడు సంవత్సరాల లోపు వయసు గల వారైతేనేమో ఫైవ్ ఎంఎల్ తాపాలి ఒకటేసారి. రాత్రిపూట తిన్న తర్వాత నైట్ పూట తాపాల్సి ఉంటుంది. తర్వాత మిగిలిన ఫైవ్ ఎంఎల్ ఒక పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి కరెక్ట్ అదే రాత్రిపూట మళ్ళీ తినిపించిన తర్వాత మిగతా ఫైవ్ ఎంఎల్ తాపుకోవచ్చు. ఎవరైతే ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల లోపు ఉంటారో. మూడు సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మనకు ఇది ఒకటేసారి మొత్తం సింగిల్ డోసు టెన్ ఎంఎల్ తాపవచ్చు అనమాట. అంటే టెన్ ఎంఎల్ అంటే five M L contains two hundred milligram కాబట్టి టెన్ ఎంఎల్కి నాలుగు వందల మిల్లీగ్రామ్ ఉంటుంది. ఈ సస్పెన్షన్ అవైలబుల్ ఉంటుంది అంటే సిరప్. అదేవిధంగా ట్యాబ్లెట్ కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. మీరు ట్యాబ్లెట్ కూడా తీసుకోవచ్చు, ఈ సిరప్ కూడా తీసుకోవచ్చు ఎవరైతే మూడు సంవత్సరాలు దాటి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఉంటారో. అయితే ట్యాబ్లెట్ తీసుకున్నట్లయితే ఏం చేయాలంటే మనం బాగా నమిలి మింగాల్సి ఉంటుంది. డైరెక్ట్ ట్యాబ్లెట్ మింగరాదు. మింగితే మనకు ఆశించినంత స్థాయిలో ఎఫెక్ట్ అనేది ఉండదు, అది పనిచేయదు. కాబట్టి అట్లా తీసుకోవచ్చు. లేకుంటే మీరు ఈ సిరప్ను కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఇది ఎప్పుడు వాడితే అప్పుడు తీసుకోకూడదు. ఎందుకంటే తీసుకో ఎప్పుడు మనం ఫ్రీక్వెంట్గా ఎక్కువ సార్లు తీసుకున్నట్లయితే కూడా దుష్పరిణామాలు, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక దినోత్సవం ఒకటి దినాన్ని దీనికి కేటాయించి ఆ రోజు మాత్రమే ఇది వేసుకుంటే కరెక్ట్. ఎందుకంటే ఆరు నెలలకు ఒకసారి మాత్రమే ఇది డోస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అందుకోసం ఏం చేసినంటే ఆగస్టు పదవ తారీఖు నాడు ఒక రోజు, తర్వాత ఫిబ్రవరి పదవ తారీఖు రోజు రెండవసారి, ఈ విధంగా రెండు రోజులు మనకు అంటే ఆరు నెలల గ్యాప్ కరెక్ట్ ఉంటుంది అనమాట. ఈ రెండు రోజులు ఖచ్చితంగా మనకు నేషనల్ డివార్మింగ్ డే అని మనకు భారత ప్రభుత్వం జరుపుతుంది కాబట్టి ఆ రోజు మాత్రమే తీసుకుంటే కరెక్ట్ మనకు ఆరు నెలల గ్యాప్ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా రాత్రిపూట అన్నం తినిపించిన తర్వాత డైరెక్ట్గా మనకు ఒకటి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల లోపు వాళ్ళైతేనేమో ఫైవ్ ఎంఎల్ తీసుకోవాలి. అటువంటి వాళ్ళు ఫైవ్ ఎంఎల్ తీసుకున్నాక మిగిలిన ఫైవ్ ఎంఎల్ను కరెక్ట్ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ రాత్రిపూటనే తిన్న అన్నం తినిపించిన తర్వాత మళ్ళీ పిల్లలకు ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడు సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ టెన్ ఎంఎల్ సిరప్ను సింగిల్ డోస్గా డైరెక్ట్గా రాత్రిపూట మనము అన్నం తినిపించిన తర్వాత ఇవ్వవచ్చును. ఒకవేళ టాబ్లెట్ ఇట్లా తీసుకోవాల్సి వస్తే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే దాన్ని బాగా నమిలి మింగాల్సి ఉంటుంది. ఒకవేళ చిన్నపిల్లలు నమలలేకున్నట్లయితే ఏం చేస్తారంటే బయటనే దంచి మనకు పౌడర్ లాగా చేసి మనకు తీసుకోమని చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీరు ఈ ఆల్బెండజోల్ తప్పకుండా మీ పిల్లలకు ఇస్తారని చెప్పేసి నులిపురుగుల నుండి రక్షణను మీరు కలిగి ఉంటారు. మీరు ఒక డౌట్ రావచ్చు, రాత్రిపూటనే ఎందుకు తీసుకోవాలి, డే టైంలో తీసుకోవద్దా అంటే మీనింగ్ ఏంటంటే రాత్రిపూట మనం తిన్నాక పడుకున్న తర్వాత ఏమవుతుందంటే ఈ నులిపురుగులు అనేది యాక్షన్ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంటుంది. రాత్రిపూటనే పనిచేస్తుంది కాబట్టి మనం రాత్రిపూట ఈ మందు తీసుకున్నట్లయితే దానికి నిరోధకంగా దాని మీద ఎఫెక్టివ్గా పనిచేసి వాటిని ఈజీగా చంపివేసి నిర్మూలించడం జరుగుతుంది. అదే డే టైంలో అయితే అవి సుప్తావస్థలో ఉంటవి కాబట్టి మనం రాత్రిపూటనే ఈ యొక్క ఆల్బెండజోల్ సిరప్ అనేది కానీ టాబ్లెట్ అనేది కానీ తీసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు మిత్రులారా. నేను మీ సత్తారపు అశోక్ రెడ్డి. ఇటువంటి సమాచారాన్ని ముఖ్యమైనది పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ ఫ్యామిలీ వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, అందరికీ దీన్ని షేర్ చేయండి. ఇది యూట్యూబ్లో కూడా పెడతాం కాబట్టి మా ఛానల్ని మీరు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేయాల్సింది కదా ఒకటే, నేను విలువైన సమాచారం ఎటువంటి ఇటువంటి ఎన్నో ఇస్తుంటాము వీడియో రూపంలో కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చే చేసుకోగలరని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు. నేను మీ సత్తారపు అశోక్ రెడ్డి, పెద్దముద్దునూరు గ్రామం.